ఆశా వర్కర్ల సమస్యలపైన జూలై ముప్పై తారీఖు నాడు చలో హైదరాబాద్ ఉంటుంది. ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలన్నదే ఆశా వర్కర్లకు CITU జిల్లా కమిటీ నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆశా వర్కర్లకు కనీస వేతనాలు ఇవ్వాలని, అదేవిధంగా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా వారసత్వం కొనసాగించాలని, దాంతో పాటు జీతంలో సగం పింఛనివ్వాలనేదే, ఆరోగ్యం సమస్యలు వస్తే ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వాళ్ళకు నెరవేర్చాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తాను. అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్లలో ఆశాల గురించి కానీ కార్మికుల గురించి కానీ ఎక్కడ చర్చించలేదు, ఎక్కడ మాట్లాడట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆశాల సమస్యల మీద బడ్జెట్ సమావేశాలలో బడ్జెట్ కేటాయించాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా పోరాటాలు.